హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే నేను సాయంత్రము మా ఇంట్లో ఇలాగ రాగి జావ అయితే ప్రిపేర్ చేశానండి. ఆ రాగి జావ ఎలాగ నేను ప్రిపేర్ చేశానంటే, మామూలుగా మార్నింగ్ టైంలో అయితే ఉప్పు పెరుగుతోటి తయారు చేసుకొని తాగుతాము. ఈవినింగ్ టైంలో మాత్రము నేను ఇలాగ బెల్లంతో స్వీట్గా రాగి జావ అయితే ప్రిపేర్ చేసి మా పిల్లలకైతే ఇస్తానండి. ఎందుకంటే వారంలో 1 or 2 days అయినా ఇలాగ పాలు, కాఫీ, టీలు అవాయిడ్ చేసి ఇలాగ రాగి జావను తాగడం వలన ఆరోగ్యానికి మంచిది. మనకి ఐరన్ కూడా పడుతుంది బాడీకి. నేనైతే డబ్బులు ఖర్చు చేసి బయట ఆరోగ్యానికి మంచివి కానివి కొనుక్కొని తినడం కంటే ఇలాగా ఇంట్లోనే ఆరోగ్యానికి మంచిగా ఉండేలాగా తయారు చేసుకొని తినడం కానీ తాగడం కానీ చేస్తే మంచిదని నా అభిప్రాయం అండి. మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ పాలతోనే తయారు చేయనండి. హాట్ వాటర్లో బెల్లం అయితే కరగబెట్టేసి తర్వాత రాగి పిండి వేసేసి దాన్ని మిక్స్ చేసేసి చేసేస్తాను. చివరిలో పాలు కాగపెట్టి చల్లార్చిన తర్వాత పోసుకొని అయితే తాగుతామండి మేము. నేనైతే ఇలాగా తయారు చేశాను. ఇలాగ గ్లాస్లో పోసుకొని అయితే తాగేస్తున్నాము. నేనైతే కింద పోసాను, మీరు పోయకండి.